రేపు మనకి ఆదివారం అమావాస్య అండి. చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా 2 నిమ్మకాయలు తెల్ల చేస్తే చాలండి, దరిద్రమంతా పోతుంది. మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంటి పరంగా చక్కని యోగం మీకు కలుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారని చెప్పవచ్చండి. అందువలన ఏంటంటే మర్చిపోకుండా ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి 2 నిమ్మకాయలతో పరిహారం చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలానే మన ఇంటి పరంగా కూడా బాగుంటుంది. ఇంట్లో ఉండే సమస్యలు ఇబ్బందులు తొలగిపోవడానికి కూడా 100% ఫలితాన్ని చూడగలుగుతామని చెప్పవచ్చు. నిమ్మకాయలతో అమావాస్య తిథి రోజున చక్కగా పరిహారం చేయడం వల్ల మనకు అన్ని రకాలుగా బాగుంటుందండి. నరదిష్టి, చెడు దిష్టి, చెడు లక్షణాలు అని కాకుండా ఇంట్లో చెడు జరుగుతున్నట్లయితే దాని నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. దాని నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలానే 42 నిమిషాల్లోనే ఫలితాలు చూసి ఆశ్చర్యపోతామండి. మనం వాస్తవానికి చెప్పుకోవాలి అంటే మనకు ఒక గంటలోనే అద్భుతమైన రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. కేవలం 2 నిమ్మకాయలు జీవితాన్ని మారుస్తాయి, జాతకం మారుస్తాయి. అలానే కాకుండా ఇంట్లో ఉండే కష్టాలన్నిటినీ కూడా తీరుస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి వచ్చే అమావాస్య ఆదివారంతో కూడా వస్తుందండి. చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైందని చెప్పుకోదగ్గ విషయం. అందువలన ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఇటువంటి విధి విధానాలను పాటించండి. నిమ్మకాయతో పరిహారం చేస్తే చక్కగా సిద్ధించి మంచి ఫలితాన్ని ఇచ్చి జీవితాన్ని మారుస్తుంది. నిమ్మకాయ మన యొక్క తలరాతను మార్చడానికి కూడా ఉపయోగపడుతుందండి. అందువలన 2 నిమ్మకాయలు మన ఇంటిలో ఉండే చెడు శక్తిని తీసేస్తాయి. ఇంటి పైన తీవ్రమైన నరదిష్టితో బాధపడుతున్న, ఇంట్లో చెడు శక్తి ఉన్నాయి అనుకున్నా, ఇల్లు మీకు కలిసి రాకపోయినా, ఇల్లు అనుకూలించకపోయినా, ఇంట్లో ఏదో ఒక రకమైన సమస్యలు వస్తూ ఉన్నా అనుకున్నా సరే అండి, ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసి చూడండి. ఈ విధంగా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే నిమ్మకాయలు మన ఇంట్లో ఉంటాయి, అవి తీసుకొని మనం పరిహారం చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకి చాలా వరకు అద్భుతం చూస్తాం. ఏం చేయాలి అంటే ఈ పరిహారానికి 2 నిమ్మకాయలు కావాలి. అంతకు మించి మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. 2 నిమ్మకాయలు పసుపు కలర్లో ఉండేవి, చిన్నవైనా సరే తీసుకోండి. తీసుకుని పరిహారం ఈ విధంగా చేయండి. మనం ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని విషయాలను గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అందరి ఇళ్ళు బాగుంటాయి, మనం ఇల్లు బాగోదు అని చెప్పి బాధపడతాం. ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు మాకు ఇలా అవుతుంది, ఎందుకు మాకు ఈ విధంగా అవడానికి కారణం ఏంటని చెప్పి బాధపడుతుంటాం కదండి. అందువలన అలా అవ్వకుండా, అలా జరగకుండా, మన ఇంట్లోకి కష్టాలు రాకుండా, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా, మన ఇబ్బందులన్నీ తొలగిపోయి అన్ని విధాలుగా బాగా కలిసి వచ్చేలాగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు పరిహారాలు చేసుకోవాలి. వారు చేసుకోవటం వల్ల వారు బాగుంటారు. మనం చేయం కాబట్టి ఇలా ఉంటాం. అన్నీ అందరూ చెప్పరు. మనం కొంతమంది ఆపుకోలేక చెప్పుకుంటూ ఉంటాం. కొంతమంది చాలా సీక్రెట్గా పరిహారాలు చేస్తారండి. అవి ఎలా చేస్తారంటే మనం అవి చూసి నవ్వుకుంటాం. అలా ఏంటి ఇలాంటి పరిహారాలు చేస్తారు, ఇవి చేస్తే నిజంగా పరిహారాలు వస్తాయని నవ్వుకుంటుంటాం. కానీ ఆ పరిహారాలే వారి జీవితాన్ని మారుస్తాయి, జాతకం మారుస్తాయి, వాళ్ళ ఇంటిని అనుకూలించేలా చేస్తే. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన ఇల్లు మనలానే ఒక మనిషిలానేనండి, దానికి ప్రాణం ఉంటుంది. కాబట్టి మన నోరు ఉంది కాబట్టి మనం మాట్లాడుతుంటాం. ఇంటికి నోరు లేదు కాబట్టి చూడగలుగుతుంది కానీ మాట్లాడలేదు. ఇల్లు భరించినప్పుడు ఏంటంటే ఇల్లు అన్నీ భరిస్తుంది కదా, అప్పుడు ఇల్లు మనకి ప్రశాంత వాతావరణాన్ని ఇస్తుందండి. అలానే కాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు అన్నీ ఇస్తుంది. ఇల్లు ఎప్పుడైతే భరించలేక ఉంటుందో, అంటే ఇల్లు కూడా కొన్ని సంఘటనలు, ఘటనలు భరించలేవు. అలా భరించినప్పుడు ఏంటంటే మనకు బాధలను ఇస్తుంది, కష్టాలను ఇస్తుంది, ఘోరాలు జరిగేలాగా కూడా మన ఇల్లు మనకు చేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి, శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఇల్లు మనకు కలిసి రావాలన్నా, ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోవాలన్నా, ఇబ్బందులు తొలగిపోవాలన్నా సరే ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఈ విధంగా చేసి ఫలితం పొందండి, మీ జీవితం మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలు బాధలు తొలగించుకోండి. ఇల్లు మీకు అనుకూలించి మంచి ఫలితాలను ఇచ్చేలా కూడా మీరు చేసుకోండి. అన్నీ కూడా మన చేతిలోనే ఉంటాయి. మనం పెద్దగా అనుకుంటాం మన చేతులతో చేస్తే పరిహారాలు వస్తాయంటే 100% ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే ఒక్క పూట ఫలితం రాకపోయినా నెక్స్ట్ టైం పరిహారం మనకి ఫలితం రావచ్చు. అదే మనం డబ్బులు తీసుకుంటాం, తీసుకుని బయటకు వెళ్ళి పరిహారాలు చేయించుకుంటాం. అక్కడ చేయించుకున్న తర్వాత పెద్దగా ఫలితం కనిపించదు. ఆ ఫలితాలు ఏంటంటే బెడిసి కొడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం చాలా బాధపడుతుంటాం. అబ్బాయి ఇన్ని డబ్బులు ఖర్చు చేశాము, మనకి ఫలితం రాలేదు, పరిహారం సిద్ధించలేదని బాధపడతాం. దానికంటే మన చేతులతో చేసుకునే పరిహారాలు చాలా బెస్ట్ కాబట్టి ఆచరించండి. ఇలాంటి ఫలితాలు మంచి రిజల్ట్స్ని చూడండి. మీరు ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల లోపు, 12 నైట్ 12 లోపు కూడా చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి, 12 నుంచి 1 గంట మధ్య పరిహారం అయితే చేయకూడదు. మిగిలిన సమయాల్లో మీరు ఎప్పుడు చేసినా కూడా 100% ఫలితం చూస్తారు. 2 నిమ్మకాయలు తీసుకోండి. తీసుకుని ఒక నిమ్మకాయ పైన ఏంటంటే నల్ల మార్కు, బ్లాక్ కాటుకను కానీ బొగ్గు కానీ మసిక ఉంటుంది కదా, అది మొత్తం నిమ్మకాయ మొత్తం నింపేసేయండి. మొత్తం కూడా ఒక నిమ్మకాయ కాటుకను పూసేసేయాలి. ఇంకొక నిమ్మకాయకి ఏం చేయాలంటే కుంకుమలో కొంచెం నీటిని పోసి కుంకుమ పేస్ట్ మొత్తం నిమ్మకాయకి అద్దండి. అద్దినా మనం అంటుకున్నా పర్వాలేదు, కాకపోతే నిమ్మకాయ కుంకుమ అద్దితే సరిపోతుందండి. కట్ చేయాల్సిన అవసరం లేదు, పూర్తి నిమ్మకాయ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసిన తర్వాత నిమ్మకాయలను చేతిలో పట్టుకోవాలి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఎడమ చేతిలో పట్టుకుని గదిలో మొత్తం తిరగాలి. అన్ని గదుల్లో మూలల్లో తిరుగుతూ ఉండాలి. ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి శక్తివంతమైన ఫలితం మనకి రావాలన్నా, జీవితం మారాలన్నా, ఇంట్లో ఉండే దుష్ట శక్తులు బయటపడాలన్నా, నకారాత్మక శక్తులు పోవాలన్నా, చెడు ప్రభావం పోవాలి, నరదిష్టి పోవాలి, కనుదిష్టి పోవాలి, పట్టిన పీడలు విరిగిపోవాలి, ఇల్లు అనుకూలించాలి, ఇల్లు సుఖ సంతోషాలని చూడాలి అన్నా సరే ఈ పరిహారం సిద్ధిస్తుంది. ఇంటి పరంగా ఇది మంచి పరిహారం అండి. ఇది ప్రతి అమావాస్యకు చేయొచ్చండి. ఇలా ప్రతి అమావాస్యకు చేయడం వల్ల మనకి ఫలితం వస్తుంది, జీవితం మారుతుంది, మనం బాగుపడతాం, వేరే వారు మనం చేసిన చేతులతో చేసుకునేది కాబట్టి ఫలితం ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే మన ఇంటి గురించి మనకి తెలుసు కాబట్టి మన చేతులతో మనం చేసుకోవటం వల్ల మంచి ఫలితం రావడం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. ఒక నిమ్మకాయతో కుంకుమ, ఇంకో నిమ్మకాయ కాటుక పూసి ఎడమ చేతిలో పట్టుకోండి. మొత్తం పూయాలని రూల్ ఏం లేదండి, అక్కడక్కడ కొంచెం అంటుకున్నా సరిపోతుందండి. అలా చేసిన తర్వాత నిమ్మకాయని చేతిలో పట్టుకుని అన్ని గదుల్లో, హాల్స్లో, కిచెన్స్లో, బెడ్రూమ్స్లో అన్నీ ఇంత తిరగండి. తిరిగినప్పుడు ఏంటంటే ఒక మ్యాజిక్ లాగా ఒక నెగిటివ్ ఎనర్జీ మొత్తం అది అట్రాక్ట్ చేస్తుంది. అందులో ఆదివారం వస్తుంది, శక్తివంతమైన తిదివార నక్షత్రాలతో కలిసి వస్తుంది కాబట్టి ఒక గంటలో ఫలితం వస్తుందండి. ఇంట్లో ఉండే చెడు గాలి మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది, చెడు సమస్యలన్నీ కూడా తీసేసుకుంటుంది. అలానే కూడా మనకి అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఇలా తిరిగిన తర్వాత మూల మూలల్లో, గది గదుల్లో తిరిగిన తర్వాత ఇంటి చుట్టూ కూడా తిరిగే అవకాశం ఉంటే తిరగండి. ఈ విధంగా చేసిన తర్వాత నిమ్మకాయని దూరంగా ఎవరికీ తెలియకుండా, ఎవరికీ చెప్పకుండా ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. పారే నీరు ఉంటే చాలా మంచిది. అందులో వేసేస్తే ఆ సమస్యలన్నీ పారుకుంటూ పోతాయండి. ఈ పరిహారం చేసిన తర్వాత ఏంటంటే నరదిష్టి, చెడు కన్ను, చెడు బాధలు, చెడు సమస్యలు అన్నీ కూడా మన ఇంట్లోకి పోవడానికి అవకాశం ఉంటుంది. మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. తలరాత మారిపోతుంది, జీవితం మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా బాగుండడానికి ఉపయోగపడేటువంటి పరిహారం అని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన పరిహారం తప్పకుండా విధి విధానాలతో ఆచరించి చూడండి, మీరు మంచి ఫలితాలను చూస్తారు. ఆచరించి ఫలితం పొంది జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. అలానే కాకుండా ఈ పరిహారం మనకి ఎంతలా ఉపయోగపడుతుంది అంటే మనకు అద్భుత ఫలితాలను ఇస్తుంది, జీవితాన్ని మార్చి జీతకాన్ని మెరుగుపరుస్తుంది, ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేలా చేస్తుందండి. ఇంటిపైన ఎక్కువగా కనుదిష్టి, కొంతమంది ఏడుపు, శాపనార్థాలు, మంది పాపాలు మన ఇంటి పైన ఉన్నట్లయితే అవన్నీ కూడా నిమ్మకాయ తీసేసుకుంటుందండి. ఒక గంటలో మనం మంచి ఫలితాలు చూస్తాం. ఎలా చూస్తామండి అని సందేశం రావచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత 60 నిమిషాల్లో మనం కూర్చుంటాం కదా, మనకు ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకి ఫీల్ అవుతామండి, వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం ఫ్రీగా ఉన్నట్లు ఫీల్ అవుతాం. కూర్చున్నాక ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది, ఏంటి మా ఇల్లేనా ఇంత ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నటువంటి ఫీలింగ్ అనేది మనకు కలుగుతుందండి. గ్రంథాల ప్రకారము ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్ అండి అని చెప్పి మంచి రిజల్ట్ వస్తుంది, జీవితం మారిపోతుంది, అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుందండి. అందువలన తప్పక ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. నిమ్మకాయే కదా, నిమ్మకాయతో చేస్తే ఫలితం వస్తుందా, నిమ్మకాయ ఫలితాన్ని ఇస్తుందా అని అంటే 200% ఇస్తుందండి. చేస్తే ఖచ్చితంగా ఫలితం వచ్చి జీవితం మారిపోయి ఇబ్బందులన్నీ తొలగిపోతుంది. ముఖ్యంగా ఇంటి పరంగా ఎంతలా పనిచేస్తుందంటే చాలా బాగా పనిచేసి అద్భుత ఫలితాన్ని తెచ్చి జీవితాన్ని ఒక మంచి పద్ధతిలో, క్రమ పద్ధతిలో ఉండేలాగా, ఒక క్రమశిక్షణతో ఉండేలా చేస్తుంది. నకారాత్మక శక్తి తొలగిపోయేలా ఉపయోగపడే పరిహారం అండి. గుర్తుపెట్టుకుని పరిహారం ఎవరు చేయాలంటే ఇంట్లో పెద్దవారు, ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చండి. మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. వీళ్ళు చేస్తే మంచి ఫలితం వస్తుంది. లేదు అంటే కదా ఎవరైనా చేయొచ్చండి. దీనికి నియమనిష్టలు కానీ అలాంటివి ఏమీ లేవండి. ఏ విధంగా ఉన్నా సరే పర్వాలేదు. ఆడవారికి పీరియడ్స్లో ఉన్నా కూడా చేసుకోవచ్చండి. ఏం కాదు, ఇది మనం ఇంటి పరంగా చేస్తున్నాం కాబట్టి మనకి మంచి. ఉదయం చేసినా సాయంత్రం చేసినా పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోండి. అలానే మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటాయి, ఆదివారం అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి వారి పైన కూడా ఏదైనా చెడు ఉంటే కూడా అది కూడా లాగేస్తుంది, తీసేసుకుంటుందండి. నిమ్మకాయకి కాటికి పూసిన తర్వాత అందులో ఒక శక్తి ప్రేరేపితం అవుతుంది. ఆ విధంగా కాటుక నిమ్మకాయ ఏంటంటే ఏదైనా మనకు తెలియకుండా భయంకరమైన సమస్య ఉన్నట్లయితే అది అట్రాక్ట్ చేసేస్తుందండి. కుంకుమ పోసిన తర్వాత అది ఎరుపు రంగులోకి మారిపోతుంది కదా, ఎరుపు ఏదైనా సరే చెడు ప్రభావం ఉంటే దాన్ని లాగేస్తుందండి. వితిన్ సెకండ్స్లో మనకి రిజల్ట్ ఇస్తుంది. అందువలన ఏంటంటే నిండు నిమ్మకాయలు శక్తివంతంగా మారి మంచిగా పనిచేస్తాయి, శుభ ఫలితాలు ఇస్తాయి, జీవితాన్ని మార్చి మంచిగా జరిగేలా చేస్తాయండి. అలానే కాకుండా ఏంటంటే మనకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా, నెగిటివ్ దాగి ఉన్నా సరే వాటి నుంచి బయటపడడానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారాలండి. కాబట్టి ఆచరించండి. కులమతాలకు అంటూ ఏం లేవు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరు చేసినా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఇది మనకి మంచి పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఆచరించి మంచి ఫలితం పొంది సమస్యలను తొలగించుకోండి. అలానే కాకుండా మన సొంత వాళ్ళైనా సరే మనం ఇలాంటి పరిహారాలు చేసామని ఎవరికీ చెప్పకండి. చెప్తే మనకు ఫలితం రాదు. ఆ పరిహారాలు ఏంటంటే మనకు అవి పని చెయ్యవు. ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా అమావాస్య ఆదివారము చాలా శక్తివంతమైందండి. వేరే వాళ్ళకు తెలియకుండా సమస్యల నుంచి తొలగించుకోవాలన్నా సరే ఇలాంటి రహస్య పరిహారాలు మనం చేయాలని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. గ్రంథాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం మంచి పరిహారంగా పరిగణింపబడుతుంది. కాబట్టి వీటిని మనం ఆచరించడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి ఎక్కడికైనా దూర ప్రయాణాలు వెళ్ళాల్సి వచ్చినా, దూరంగా ఎవరింటికి వెళ్ళాల్సి వచ్చినా, బంధువుల ఇంటికి వెళ్ళాల్సి వచ్చినా సరే అండి, నిమ్మకాయని మీతో పాటు జేబులో పెట్టుకుని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మీరు తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయని పడేసి రండి. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం వస్తాం కదా, అమావాస్యలో ఏదైనా చెడు ప్రభావం ఉంటే మనం వెంట రాకుండా అక్కడితోనే ఆగిపోతుంది. మనం వెంట రాకుండా అక్కడ ఆగిపోవడానికి ఉపయోగపడుతుందండి. చిన్న నిమ్మకాయ జేబులో పెట్టుకుని వెళ్ళండి. వచ్చేటప్పుడు దాన్ని పడేసి ఎవరికి డౌట్ రాకుండా వచ్చేస్తే సరిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయండి, చాలా బాగుంటుంది. మంచి రిజల్ట్ వచ్చి జీవితం మారిపోతుంది. ఇంటి పరంగా మీ పరంగా కూడా బాగా ఉపయోగపడే పరిహారం, మంచి పరిహారం. అన్ని పరిహారాల కంటే ఈ పరిహారం 200% రిజల్ట్ ఇస్తుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన నమ్మకం మనకి ముఖ్యం. నమ్మకంతో ఏది చేసినా మన జీవితాన్ని మారుస్తుందండి. నమ్మండి, నమ్మి ఫలితాన్ని పొందండి, తలరాతను మార్చుకోండి, ఇంటి నుండి కష్టాలన్నింటినీ తొలగించుకోండి, చక్కగా పోగొట్టుకొని తిరగనేది ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నా ప్రతి